సోమరుల కథ. ఒక ఊరిలో వెంగళయ్య, తిమ్మక్క అనే భార్యాభర్తలు ఉండేవారు. వారు ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవారు. వారికి నలుగురు కొడుకులు. అందరూ మహాబద్ధకస్తులు, సోమరితనం కలవాళ్ళు. వారిని గురించి తిమ్మక్క చింతపడుతూ ఉండేది. ఒక కొడుకు ఆవలించడానికి నోరు తెరిచి మూయడానికి బద్ధకం వేసి అలాగే ఉన్నాడు. ఈగలు నోట్లోకి వెళుతున్నా ఎవరైనా వచ్చి మూస్తారేమో అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకొకడు నన్ను ఎవరైనా ఎత్తుకు వెళ్ళి స్నానం చేయిస్తారేమో అని చూస్తూ ఉంటాడు. ఇంకొకడు లేవడానికి బద్దకించి ఏదో ఒక మూల కూర్చుని ఉంటాడు. ఇంకొకడు వీళ్ళందరినీ చూస్తూ ఉంటాడు. ఇలా అయితే ఎలాగా అని వెంగళయ్య, తిమ్మక్క ఆలోచిస్తూ ఉన్నారు. మా తరువాత వీళ్ళు ఎలా బతుకుతారు అని అనుకున్నారు. ఒకనాడు ఒక స్వామీజీ ఆ ఊరికి వచ్చాడు. వెంగళయ్య, తిమ్మక్క వెళ్ళి నమస్కరించి వారి సోమరులైన కుమారులను గురించి చెప్పారు. అప్పుడు స్వామీజీ ఆ నలుగురిని చూసి, వీళ్ళు ఇంటి వద్ద ఉంటే ఇలాగే ఉంటారు, ఇంటి నుండి గెంటి వెయ్యండి, వారి బ్రతుకు వారు బ్రతుకుతారు అన్నాడు. వెంగళయ్య, తిమ్మక్క బిడ్డల మీద మమకారం ఉన్నా నలుగురిని మీరు బయటికి వెళ్ళి మీ తిండి మీరు సంపాదించుకోమని చెప్పి బయటకు పంపేశారు. ఆ నలుగురు అన్నదమ్ములు అమ్మా నాన్నలు మంచివాళ్ళు కాదు అనుకుని ఆ నలుగురు నీరసంగా వరుసగా ఒకరి వెనక ఒకరు వెళుతూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళే మార్గంలో వారికి ఒకచోట ఒక రూపాయి బిళ్ళ కింద పడి కనిపించింది. మొదట వెళ్ళేవాడు అది చూసి వంగి ఎత్తుకోవడానికి బద్దకించి వెనక వస్తున్న తమ్ముడు తీసుకుని వస్తాడులే అని ముందుకు వెళ్ళిపోయాడు. రెండవ వాడు కూడా అన్న తీసుకోలేదు, నా వెనక వస్తున్న మూడోవాడు తీసుకుంటాడు అని వెళ్ళిపోయాడు. తరువాత మూడవ వాడు, చిన్నవాడు వెనక ఉన్నాడు, నేను వంగలేను, వాడు తెస్తాడులే అని వెళ్ళిపోయాడు. చివర వచ్చిన చిన్నవాడు రూపాయి బిళ్ళను చూసి, ఈ రూపాయి బిళ్ళ ముందు వెళ్ళిన అన్నలే తీసుకోలేదు, నాకెందుకు అని రూపాయి తీసుకోకుండా వెళ్ళి అన్నలను కలుసుకున్నాడు. తరువాత అందరికీ బాగా ఆకలి అవుతూ ఉంది. అక్కడ ఒక దుకాణంలో అరటి పండ్లు కనిపించాయి. పెద్దన్న బద్ధకంగా అరటి పండ్లు ఒక రూపాయికి ఎన్ని వస్తాయి అని అడిగాడు. దుకాణం వ్యక్తి ఒక రూపాయికి 8 పండ్లు వస్తాయి అన్నాడు. అయితే ఒలిచి నోట్లో పెడితే ఎన్నిస్తారు అన్నాడు. 4 వస్తాయి అన్నాడు వ్యాపారి. అయితే తినిపించు అన్నారు. వ్యాపారి అరటి పండ్లు తోలు వలచి నలుగురికి నోట్లో పెట్టాడు. వాళ్ళు నమలలేక నమిలి మింగారు. తరువాత వ్యాపారి రూపాయి అడిగాడు. మొదటివాడు రెండవ వాడి దిక్కు చూశాడు.
రెండవ వాడు మూడవ వాడి దిక్కు చూశాడు. మూడవ వాడు నాలుగవ వాడి దిక్కు చూశాడు. వ్యాపారి రూపాయి ఇచ్చి వెళ్ళండి అన్నాడు. పెద్దవాడు చిన్నవాడిని రూపాయి ఇవ్వమన్నాడు. నాతో లేదు అన్నాడు. త్రోవలో రూపాయి ఏం చేస్తావు అన్నాడు. పెద్దవాళ్ళు అయినా మీరు తీసుకోలేదు, అందుకే నేను తీసుకోలేదు అన్నాడు. అప్పుడు వ్యాపారి, ఓరి బద్దకస్తులారా, డబ్బులు లేవా? త్రోవలో పడి ఉన్న డబ్బు వంగి తీసుకోవడానికి ఒకరితో ఒకరు పోటీనా? పైగా అరటిపండు వలిచి నోట్లో పెట్టాలా అని అక్కడ ఉన్న తన పనివారిని పిలిచి సోమరిపోతులను గుంజలకు కట్టి గొడ్లను బాదినట్లు బాదాడు. ఈ నలుగురి అన్నదమ్ములు ఆ నొప్పులు తట్టుకోలేక పనిచేసి నీ రూపాయి ఇస్తాం, మమ్మల్ని వదిలేయమని అడిగారు. అప్పుడు ఆ వ్యాపారి వారితో బాగా పనులు చేయించి వారి సోమరితనం వదిలించి శ్రమజీవులుగా మార్చాడు. పనులు చేస్తే ఎంతో హాయిగా సంతోషంగా ఉంది. సోమరులుగా ఉన్నప్పుడు ఏమీ తోచేది కాదు, దిగులుగా ఉండేది అనుకున్నారు. తరువాత డబ్బు బాగా సంపాదించి ఇంటికి వెళ్ళారు. వెంగళప్ప తిమ్మక్క కొడుకులను చూసి తరిమి వేసినందుకు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇంతలో నలుగురు కొడుకు మంచి దుస్తులు ధరించి శుభ్రంగా ఇంటిలోకి వచ్చారు. జరిగినది తెలుసుకుని బిడ్డలు ప్రయోజకులైనందుకు ఆనందించారు.